హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. ఈరోజు మనం బెంగళూరులో ఉన్న హెచ్ఎస్ఆర్లో మంచి వెంకటేశ్వర స్వామి అండి. స్వామివారు గర్భగుడిలో గోపురం దర్శనం నేను చేసుకున్నాను, మీరు కూడా చేసుకోండి. ఇప్పుడు మీరు ఈ గుడి చూస్తూ ఉంటే మీకు చక్కటి వెంకటేశ్వర స్వామి ఒక నిజ నిజమైన కథ చెప్తానండి. తిరుమల గర్భగుడిలో గంట ఎందుకుండదో మీకు తెలుసా? పదమూడవ శతాబ్దంలో తిరుమలలో బ్రాహ్మణ దంపతులు ఉండేవారు. వారికి వివాహం అయింది. వా వారికి వివాహం అయిన తర్వాత చాలా కాలమైన పిల్లలు పుట్టలేదు. వాళ్ళు వెంకటేశ్వర స్వామికి పరమ భక్తులు. వెంకటేశ్వర స్వామిని మనస్ఫూర్తిగా కొన్ని సంవత్సరాలు ఆగకుండా పూజించారు. వెంకటేశ్వర స్వామి వారి భక్తికి మెచ్చి ఒకరోజు బ్రాహ్మణురాలి కలలోకి వచ్చి, నా గర్భగుడిలో పూ పూజించే వెంకటేశ్వర స్వామి నా భక్తికి మెచ్చిన ఆ కలలోకి వచ్చి, నా గర్భగుడిలో ఒక బంగారు గంట ఉంటుంది కదా, నువ్వు వెళ్ళి ఆ గంటని మింగేయి అని చెప్తారు. ఇంకా ఆమె ఏమీ ఆలోచించకుండా కలలోనే ఆమెకి ఏమీ అర్థం కాలేదు. కానీ ఎందుకు అలా చెప్పారో అనుకుంటుంది. కానీ స్వామి చెప్పినట్టే చెయ్యాలని ఆ కలలో గర్భగుడిలో ఉన్న గంటను మింగేస్తుంది. మెలకువ వచ్చి జరిగినదంతా భర్తకు చెప్తుంది. ఇద్దరూ ఆలయానికి వెళ్ళి చూడగా గర్భగుడిలో ఉన్న గంట మాయమైపోతూ ఉంటుంది. మొత్తం గుడిలో ఉన్న పూజారులంతా భయపడిపోతూ ఉంటారు. అందరూ కంగారు పడిపోతారు. అప్పటికి రాజు కూడా ఎంతో భయంతో వెతుకుతూ ఉంటారు. కానీ వెంకటేశ్వర స్వామి వీరందరి కలలోకి వచ్చి, కంగారు పడకండి, ఆ గంట ఉండవలసిన చోటే ఉంది, ఇక నా గర్భగుడిలో వేరే గంటను కూడా మీరు పెట్టకండి అని చెప్తారు. అలా కొన్ని నెలలకే ఆ బ్రాహ్మణ భార్య గర్భవతి అయ్యి ఆమెకు ఒక మగబిడ్డ జన్మిస్తాడు. ఆ బిడ్డ పేరే స్వామి వేదాంత దేశిక. అంటే స్వామివారి గంటకి ఎంతటి చరిత్ర ఉందో చూడండి. వెంకటేశ్వర స్వామి గంటకి. నేను లోపల గర్భగుడిలో స్వామివారిని తీయలేకపోయానండి, తీయకూడదు కదా, కాబట్టి పద్మావతి అమ్మవారిని తీశాను. చూడండి, అమ్మవారు పద్మావతి దేవి ఎంత అందంగా ఉన్నారో. అయ్యవారి దర్శనం కాలేదు కానీ అమ్మవారి దర్శనం మీకును.